Welcome to T ninety nine news. B C బంద్ పిలుపు నేపథ్యంలో బోధన్ పట్టణం నిశ్శబ్దంగా మారింది. సాధారణంగా రద్దీగా ఉండే బస్టాండ్లో ఒక్క బస్సు కూడా కనిపించని పరిస్థితి నెలకొంది. డిపోలోనే నిలిపివేయబడ్డ బస్సులతో డ్రైవర్లు, కండక్టర్లు ఖాళీగా గడుపుతున్నారు. మరోవైపు బయట ప్రాంతాలకు వెళ్లవలసిన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులు లేని కారణంగా ఆటోలను ఆశ్రయించవలసి వస్తుంది. బంద్కు మద్దతుగా విద్యా సంస్థలు, వాణిజ్య వ్యాపార సముదాయాలు తలుపులు మూసివేశాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో హాజరు తక్కువగా నమోదైంది. బీసీ సంఘాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కోసం తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఈ బంద్ను పూర్తిగా విజయవంతం చేశామని నేతలు ప్రకటించారు. స్థానిక పోలీసులు శాంతి భద్రతలపై నిఘా ఉంచి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలోని అన్ని పార్టీల మద్దతుని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా భారత్ బంద్ ఇలా రాష్ట్రం మొత్తం తెలంగాణ బంద్ను ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అది గవర్నర్ దగ్గర పంపడం జరిగింది. అయినా ఇక్కడ ఆమోదించకుండా మాకు మోసేందుకు బెల్లం పెట్టి బీసీలని యాభై ఏడు శాతం ఉన్న బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ కల్పిస్తని మాయ మాటలు చెప్పుకుంటా ఇంకా దానికి ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్లకుండా ఇక్కడనే మభ్య పెట్టడం జరుగుతుంది. కాబట్టి బీసీ ఆధ్వర్యంలోని ఇవాళ అన్ని పార్టీ కార్యకర్తలు కానీ ఈరోజు వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, విద్యా సంస్థలన్నీ బంద్ స్వచ్ఛందంగా బంద్ ప్రకటించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. బీసీ.
వ్యాప్తంగా తెలంగాణ బీసీ సంఘాలు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి బంద్కు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మేము కోరుతా ఉన్నాం, ఏదైతే అందరూ కూడా ఎవరిని కదిలించినా బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలా ఇయ్యాలా ఇయ్యాలా కానీ ఎవరు ఇయ్యాలా? ఈ రిజర్వేషన్లు ఇయ్యాలనే దాని మీద రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఖచ్చితంగా నలభై శాతం రిజర్వేషన్లు ఇచ్చే విధంగా ఎవరు కూడా ముందరికి.